Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇది పన్నెండు మంది లిస్ట్, ఇది ఇంకా ఉన్నాయి. రెండు వందల మంది అయితే కంప్లీట్ అయిపోయి అదొకటిగా మీకు లిస్ట్ పెడతాను. ఇవాళ రేపట్లో ఎంత ఎక్కువ మంది వస్తారో దానికి మళ్ళీ నేను ఈ రూమ్స్ అన్ని ఏర్పాటు చేసుకుంటాను. సంతోషం, మనం అనుకున్న దానికంటే ఎక్కువగానే విన్నారు. మనం వంద అనుకున్నాను నేను, ఆ తర్వాత మళ్ళీ రెండు వందలు చేసాం. ఆ రెండు వందలు కూడా కంప్లీట్ అయిపోయింది. మిగతా వాళ్ళ పేర్లు కూడా ఇలాగే లిస్ట్ పెట్టేస్తాను, మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఇప్పుడు రెండు వందల కంటే ఎక్కువ వచ్చింది ఏది ఉన్నదో అది ఇవాళ రేపట్లో అది కూడా మనకు కంప్లీట్ అవుతుంది. సో ఇందులో మీ పేర్లు ఏమున్నాయి మీరు చూడండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కోసం ఇవాళ రేపు మాత్రమే మన దగ్గర టైం ఉంది. ఇవాళ రేపు మాత్రమే టైం ఉంది. అంటే ఇవాళ తొమ్మిదో తారీఖు, రేపు పదో తారీఖు. రేపులోగా విన్ అయిన అందరూ ఆల్రెడీ చాలామంది ఇప్పటివరకు విన్ అయిన వాళ్ళంతా కూడాను టికెట్స్ తీసేసుకున్నారు అప్ అండ్ డౌన్. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు విన్ అవుతున్న వాళ్ళు కూడా తీసేసుకోండి. విన్ అయిపోతాను నేను ఖచ్చితంగా అనుకున్నాను కూడా వీలైతే తీసేసుకోండి, ప్రశాంతంగా రావచ్చు అనమాట. అప్పుడు మనకి పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు టైం ఉంది. లాంగ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మూడు రోజుల్లో వచ్చేయచ్చు. జాగ్రత్తగా చూసుకొని రండి. ఈ ప్రోగ్రాము మన కి కిబో కాయిన్ సేల్ అయిపోవడానికే కాదు, క్రిప్టోలో మన డీ కాయిను వగేరే కాయిన్స్ అన్నింటి తాలూకు భవిష్యత్తు ఈ ప్రోగ్రాము. అంటే అల్టిమేట్గా మన భవిష్యత్తు కూడాను. ఎందుకంటే కాయిన్స్ తోటి మనం కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి, ఆ కాయిన్స్ వల్లే ప్రపంచం వేదిక మీదకి మనం అందరం కూడా దూసుకెళ్తున్నాం కాబట్టి ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్. ఓకే డాడీస్. తర్వాత మన కిబోలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, మీ దగ్గరున్న అకౌంట్స్ అన్నీ చాలా ముఖ్యమైనవి. అందులో బీసీటీ కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లో పంపిస్తున్నారు, ఇంకా పంపించుకోండి. రేపు మన తాలూకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ నుండి ఏ కాయిన్ ఇప్పుడు ఇమీడియట్గా ట్రేడింగ్ ఇస్తున్నానో మీకు చెప్తాను. ఏ కాయిన్ ఇమీడియట్గా యూటిలిటీలోకి వెళ్తుందో నేను చెప్తాను. బీసీటీ ఇప్పుడు వెళ్తున్న యూటిలిటీ కాదు. ఇంతకు మించి నేను చెప్పినట్టుగా డైరెక్ట్గా యూటిలిటీకి ఇస్తున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్ వాల్యుబుల్ చేస్తున్నాను. ప్రతి దానికి ఒక అద్భుతమైన విలువ వచ్చేటట్టు చేస్తున్నాను. మీ దగ్గర ఉన్నటువంటి KIBHO అకౌంట్లో ఉన్నటువంటి ఆ బీసీటీ కాయిన్స్ని యూటిలిటీలా చేసుకోవడమే కాకుండా అత్యంత విలువైన భవిష్యత్తు కలిగినటువంటి డీ కాయిన్గా మీరు స్వాప్ చేసుకోవడానికి కూడా అవే ఉండాలి. బీసీటీ కాయిన్స్తో మాత్రమే మీరు స్వాప్ స్వాప్ చేయగలరు. ఇక కేబీసీటీతో కూడా ఇచ్చాను నేను, అది కూడా మీకు రేపు మీటింగ్ ఇచ్చేస్తాను. కేబీసీటీ తోటి అనేవి తక్కువ కాయిన్స్, ఆ కాయిన్స్కి కూడా మనం డీ కాయిన్ స్వాప్ ఇస్తున్నాం. ఓకే, అవి తక్కువ. ఇది ఎక్కడ పద్నాలుగు వందల నలభై కోట్లు ఇవి. అవి కొనుక్కుని ఎన్ని ఉన్నాయి అన్నీ ఉంటాయి అవి. కాబట్టి చాలా అత్యంత విలువైన కాయిన్ డీ కాయిన్. ఆ తర్వాత క్యూసీసీ సప్లైలో తేడా రావచ్చు, కానీ ఇది కూడా సుమారుగా దగ్గర దగ్గర అదే విలువ ఉన్నది. తర్వాత కేబీసీ కాయిన్, ఇది సప్లై పెరిగింది మన అవసరాల మేరకు, కానీ ఇది కూడా ఆ కేబీసీటీ తోటే మనం డి మనం బిట్ కాయిన్తో పోటీ పడుతున్నాం. ఆ రెండు ఆ రెండు దానికి అవసరం లేదు, కేబీసీటీ చాలు. ఎంత విలువైన కాయిన్స్ మీ దగ్గర మీ KIBHO అకౌంట్స్లో ఆల్రెడీ చేరి అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి, చేరిపోయి అక్కడ ఉన్న అకౌంట్లో మీ అకౌంట్లో పార్క్ చేయబడి ఉన్నాయి. మీ అకౌంట్లో మీ KIBHO అకౌంట్ ఎన్ని అకౌంట్లోకి వెళ్తే ఆ కాయిన్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. మీరు అవి తీసుకెళ్ళి ఎక్స్చేంజ్లో పెట్టుకుని చాలు. దీనికి మీరేం డబ్బులు ఖర్చు పెట్టలేదు. నేను ఫ్రీగా KIBHO అకౌంట్లో ఉన్న వారందరికీ డీ కాయిన్ గిఫ్ట్ ఇచ్చాను, కేబీసీటీ కాయిన్ గిఫ్ట్ ఇచ్చాను. కూపన్ పెట్టుకున్నట్టయితే ఐఎస్డిటి గిఫ్టే ఇస్తున్నాను, ఎందుకంటే ఆ కూపన్కి అయిన ఖర్చుకి మళ్ళీ కాయిన్స్ ఇచ్చి మీకు ఐఎస్డిటి ఇస్తున్నాను. మూడోది, మెయిల్ ఎవరైనా పెట్టుకుంటే దానికి మళ్ళీ ఒక యూసీసీ కాయిన్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్కడ డబ్బులు తీసుకునేవి కాదు.
చాలా చాలా జాగ్రత్తగా, చాలా విలువైనవి. వాటిని మీరు మీరుగా మీ అకౌంట్ని ఎక్స్చేంజ్లోకి పంపించుకోండి. ఎక్స్చేంజ్లోకి వెళ్ళడానికి మీకు ఏం కావాలి? జస్ట్ ఒక మెయిల్ ఐడి. ఒకే ఫోన్ నెంబర్ మీద వంద అకౌంట్లు నేను ఎప్పుడు చెప్పలేదు మీకు, నేను ఎప్పుడు చెప్పలేదు. మీ ఇంట్లో నలుగురు ఐదుగురు ఆరుగురు ఉంటారు, వాడుకోండి అని చెప్పాను. కానీ దాని మీద వందల అకౌంట్లు వేస్తారు. అప్పటికి నేను చెప్పాను, మీరు ఒప్పుకున్నారు. దీన్ని ఫోన్ నెంబర్లు మళ్ళీ మార్చుకోండి అని చెప్పాను. చాలా టైం ఇచ్చాను. కొంతమంది మార్చేసుకున్నారు, కొంతమంది మార్చుకోలేదు. మీరు కేవైసీ చేసుకోండి అని చెప్పాను, చేసుకున్నారు. చాలా ఎక్కువ మంది కేవైసీ చేసుకోలేదు. ఆ కేవైసీ చేసుకోకపోవడం వల్ల ఆ అకౌంట్ ఎవరిదో తెలియదు కాబట్టి మెజ్జికి మనం అవకాశం ఇచ్చాం. ఆ మెజ్జి కూడా చాలామంది కూపన్స్ కొనుక్కున్నారు, మ్యాక్సిమం కొనేసుకున్నారు, మ్యాక్సిమం కొనేసుకున్నారు, ఎయిటీ పర్సెంట్ తీసుకున్నారు సుమారుగా. ఆ మిగిలిన వాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళు కేవైసీ చేసుకోవడానికి అవకాశం ఇస్తాను ఒకరికి మీ దగ్గర కూపన్స్ కానీ లేకపోతే. కేవైసీ అంటే ఏంటి? మీ ఆధార్ కార్డు, మీ ఒరిజినల్ అడ్రస్ అక్కడ పెట్టాలి. ఆ ఆధార్ కార్డుకే ఓటీపీ వస్తుంది గవర్నమెంట్ నుంచి, మనకు రాదు. ఎందుకంటే మీరు ఏ ఫోన్ నెంబర్ పెట్టారో నాకు తెలీదు. అది ఒరిజినల్ కేవైసీ. అలా ఉంటేనే అకౌంట్ ఇవ్వాలి. ఎందుకు? ఆ అకౌంట్లో ఉన్నవి డీకాయిన్తో కలిపి వేల రూపాయలు, అది ఎక్స్చేంజ్కి అయితే లక్షల రూపాయల కాయిన్స్ అన్ని. మరి ఎవరో వచ్చి ఆ అకౌంట్ పట్టిపోయి ఆ అకౌంట్ ఎక్కడికో పట్టిపోతే నాకు అకౌంట్ ఏది అని నన్ను అడిగితే నేను చెప్పేది కాదు, అది మీరే చూసుకోవాలా, మీరే దీన్ని సరి చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోండి. అంటే క్రిప్టో సంపద మీ చేతుల్లో ఉంది, మీ అకౌంట్లో ఉంది. దాన్ని మీ కింద స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ చెప్పి వాటి విలువను తెలియజేయండి. ఆ తర్వాత చాలా బాధపడతారు వాళ్ళంతా. ఓకే లేడీస్, ఇంత ఎందుకు మనందరం బాధపడుతున్నాం అంటే, మనందరమే మనం ఆ రోజు అకౌంట్స్ ఇవ్వడం కోసం క్రిప్టో నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా మనం కాయిన్స్ అమ్మాం, కూపన్ ఇచ్చేసాం. క్రిప్టో నాలెడ్జ్ లేని వాళ్ళ చేత కూడా బండి కొనిపించాం, బండి గెలిపించాం, సెల గెలిపించాం, ఆఖరు కారు కూడా గెలిపించాం. విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన సీఈఓ కూడా చేస్తాం. తప్పు ఎవరిది అని నేను అన్నాను. మనందరం కలిపి క్రిప్టోను బయట తీసుకెళ్ళాం. ఈ ఒకరి మీద నిందేసుకోకూడదు. డెవలప్ అయినా మనందరిదే, ఇబ్బంది పడినా మనందరిదే. అలాంటి మనం ఈరోజు రెండున్నర సంవత్సరాలు నేను దాంట్లో నేను అనుకున్న స్థాయికి తీసుకురావడానికి టైం పట్టింది. ఇప్పుడు అది యథాస్థితికి వచ్చి అద్భుతంగా ముందుకెళ్తుంది. మీకు చెప్పినట్టుగా డబ్బులు వచ్చేసేవన్నీ. మరి అలాంటప్పుడు ఆ కిందనున్న వాళ్ళందరి అకౌంట్లకి one by one one by one మనం క్లియర్ చేసి వాళ్ళ చేతుల్లో పెట్టాల్సిన బాధ్యత నాతో కలిపి ప్రతి ఒక్కరికి ఉంది.
ఆ కస్టమర్ దగ్గర నుంచి లేదా ఆ అకౌంట్ హోల్డర్ దగ్గర నుంచి లేదా ఆ అమ్మ లేదంటే ఆ అయ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఐదు వందల రూపాయలు మనం కాయిన్స్ కొనిపిస్తే ఆ ఐదు వందల రూపాయల మీద ఎంతమంది అయితే కమిషన్ రూపంలో కానీ గిఫ్ట్ రూపంలో కానీ అనేక రకాలుగా మనం ఒక్క పైసా తిన్నా దానికి బాధ్యత మనందరిది. వాళ్ళు తెచ్చిన ఆ ఐదు వందల రూపాయలకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఆ ఐదు వందల రూపాయల్లో ఎవరెవరు ఒక్క పైసా తిన్నా దీన్ని బాధ్యతగా నెరవేర్చినప్పుడే మనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళు అవుతాం. వచ్చిన కంపెనీ కల్లా కొన్ని రకాలు చెప్పి ఇదిలాగైపోద్ది అదిలాగైపోద్ది అని చెప్పేసి, అది క్రిప్టో కావచ్చు, పది రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, ప్రోడక్ట్లు కావచ్చు, ఎనీ ఏది కావచ్చు చెప్పేసి వాళ్ళకి మనం అది తీసుకునేటప్పుడు మనం చాలా పొందికగా నమ్మకంగా, నేను కానీ మీరు కానీ అందరమే రూపాయి తిన్న అందరమే చాలా నమ్మకంగా చెప్పి ఈరోజు ఇది ఏం చేసుకోవాలి అంటే మనం దూరంగా ఉండడం కరెక్ట్ కాదు. కాబట్టి నేను చేస్తున్నట్టుగానే మీరు దాన్ని బాధ్యతగా స్వీకరిస్తారని ఆశిస్తున్నాను. చాలామంది స్వీకరించారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడో చెప్పింది మాట మీకు గుర్తుంటుంది. ఒక స్త్రీమూర్తి, ఒక అమ్మ, తను ఆ ఐదు వందల రూపాయలని తన చెమటతో తడిచిపోయింది నాకు ఇచ్చారు. నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ ఐదు వందల రూపాయలు తీసుకుంటే చెమట వాసన వస్తుంది, రూపాయలు తీసుకుంటే చెమట వాసన వస్తుంది. అంటే ఐదు వందల రూపాయలు సంపాదించడానికి ఆవిడ కూలి పనికి వెళ్ళిందా, మరో పనికి వెళ్ళిందా, మరో పనికి వెళ్ళిందా అంటే పొలం పనులు అవన్నీ, ఇవన్నీ పనులు కష్టపడి ఆ కట్టెలు కొట్టుకెళ్ళిందా, పళ్ళు పట్టుకెళ్ళిందా, ఎవరికైనా సరే పని చేసి పెట్టిందో ఎలాగోలా తెచ్చి ఐదు వందల రూపాయలు తడిచిపోయిన డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చింది. మీకు ఇచ్చింది నాకు ఇచ్చినట్టే, మీలో ఎవరికి ఇచ్చినది నాకు ఇచ్చినట్టే, నాకు వచ్చిందంటే మీ దగ్గర నుంచి వచ్చింది మీకు ఇచ్చినట్టే. కాబట్టి ఆ ఐదు ఆ డబ్బులు చెమట వాసన ఇంకా నాకు గుర్తుంది. ఆ చెమట వాసన వెనకాల ఏముందో తెలిసిందన్న, మనం చెప్పిన మాటలు, మనం కల్పించిన ఆశలు. తనకేమి తెలీదు, కానీ భవిష్యత్తులో నీకు ఇల్లు వస్తుంది, కొంత డబ్బు కలిసి వస్తుంది అంటే ఆ పిల్లలు కడుపు కట్టుకొని తన నోరు కట్టుకొని ఆ డబ్బులు మనకిచ్చింది. ఇది నాకు అలా ఉండిపోయింది అది. అందుకోసమే దానికి న్యాయం చేయాలని నేను నడవలేకపోయినా కంపెనీని నడిపిస్తున్నాను.
నేను పరిగెత్తలేకపోయినా సరే కంపెనీని ఇప్పుడు పరిగెత్తిస్తాను. నేను ఎగరలేకపోయిన ఈరోజు కంపెనీని పైకి లేపుతాను దాన్ని. మరి దీని అంతటికీ నేను ఇంత జాగ్రత్త తీసుకోవాలని నేను ముందుకు వచ్చినప్పుడు నాతో పాటు మీరు కూడా ఆ కష్టాన్ని, ఆ ఉత్సాహాన్ని పాలు పంచుకుంటారని పేరు పేరున పేరు పేరున పేరు పేరున నేను మీతో నడవడానికి సిద్ధంగా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. Daddies and kings, good morning. ఇది పన్నెండు మంది లిస్ట్, ఇది ఇంకా ఉన్నాయి. రెండు వందల మంది అయితే కంప్లీట్ అయిపోయి అదొకటిగా మీకు లిస్ట్ పెడతాను. ఇవాళ రేపట్లో ఎంత ఎక్కువ మంది వస్తారో దానికి మళ్ళీ నేను ఈ రూమ్స్ అన్నీ ఏర్పాటు చేసుకుంటాను. సంతోషం. మనం అనుకున్న దానికంటే ఎక్కువగానే విన్నారు. మనం వంద అనుకున్నాను నేను. ఆ తర్వాత మళ్ళీ రెండు వందలు చేసాం. ఆ రెండు వందలు కూడా కంప్లీట్ అయిపోయింది. మిగతా వాళ్ళ పేర్లు కూడా ఇలాగే లిస్ట్ పెట్టేస్తాను, మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఇప్పుడు రెండు వందల కంటే ఎక్కువ వచ్చింది ఏది ఉన్నదో అది ఇవాళ రేపట్లో అది కూడా మనకు కంప్లీట్ అవుతుంది. సో ఇందులో మీ పేర్లు ఏమున్నాయి మీరు చూడండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కోసం ఇవాళ రేపు మాత్రమే మన దగ్గర టైం ఉంది. ఇవాళ రేపు మాత్రమే టైం ఉంది. అంటే ఇవాళ తొమ్మిదో తారీఖు, రేపు పదో తారీఖు. రేపులోగా విన్ అయిన అందరూ ఆల్రెడీ చాలామంది ఇప్పటి వరకు విన్ అయిన వాళ్ళంతా కూడాను టికెట్స్ తీసేసుకున్నారు అప్ అండ్ డౌన్. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు విన్ అవుతున్న వాళ్ళు కూడా తీసేసుకోండి. విన్ అయిపోతాను నేను ఖచ్చితంగా అనుకున్నాను కూడా వీలైతే తీసేసుకోండి, ప్రశాంతంగా రావచ్చు అనమాట. అప్పుడు మనకి పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు టైం ఉంది. లాంగ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మూడు రోజుల్లో వచ్చేయచ్చు. జాగ్రత్తగా చూసుకొని రండి. ఈ ప్రోగ్రాము మనకి KIBHO కాయిన్ సేల్ అయిపోవడానికే కాదు, క్రిప్టోలో మన డీ కాయిను వగేరే కాయిన్స్ అన్నింటి తాలూకు భవిష్యత్తు ఈ ప్రోగ్రాము. అంటే అల్టిమేట్గా మన భవిష్యత్తు కూడాను. ఎందుకంటే కాయిన్స్ తోటి మనం కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి, ఆ కాయిన్స్ వల్లే ప్రపంచం వేదిక మీదకి మనం అందరం కూడా దూసుకెళ్తున్నాం కాబట్టి ఈ ప్రోగ్రాం చాలా ఇంపార్టెంట్. ఓకే డాడీస్. తర్వాత మన కిబోలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, మీ దగ్గరున్న అకౌంట్స్ అన్నీ చాలా ముఖ్యమైనవి.
అందులో బీసీటీ కాయిన్స్ అన్నీ క్యూ లైఫ్లో పంపిస్తున్నారు, ఇంకా పంపించుకోండి. రేపు మన తాలూకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ నుండి ఏ కాయిన్ ఇప్పుడు ఇమీడియట్గా ట్రేడింగ్ ఇస్తున్నానో మీకు చెప్తాను. ఏ కాయిన్ ఇమీడియట్గా యూటిలిటీలోకి వెళ్తుందో నేను చెప్తాను. బీసీటీ ఇప్పుడు వెళ్తున్న యూటిలిటీ కాదు. ఇంతకు మించి నేను చెప్పినట్టుగా డైరెక్ట్గా యూటిలిటీకి ఇస్తున్నాను. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్ వాల్యుబుల్ చేస్తున్నాను. ప్రతి దానికి ఒక అద్భుతమైన విలువ వచ్చేటట్టు చేస్తున్నాను. మీ దగ్గర ఉన్నటువంటి KIBHO అకౌంట్లో ఉన్నటువంటి ఆ బీసీటీ కాయిన్స్ని యూటిలిటీలా చేసుకోవడమే కాకుండా అత్యంత విలువైన భవిష్యత్తు కలిగినటువంటి డీ కాయిన్గా మీరు స్వాప్ చేసుకోవడానికి కూడా అవే ఉండాలి. బీసీటీ కాయిన్స్తో మాత్రమే మీరు స్వాప్ స్వాప్ చేయగలరు. ఇక కేబీసీటీతో కూడా ఇచ్చాను నేను, అది కూడా మీకు రేపు మీటింగ్ ఇచ్చేస్తాను. కేబీసీటీ తోటి అనేవి తక్కువ కాయిన్స్, ఆ కాయిన్స్కి కూడా మనం డీ కాయిన్ స్వాప్ ఇస్తున్నాం. ఓకే, అవి తక్కువ. ఇది ఎక్కడ పద్నాలుగు వందల నలభై కోట్లు ఇవి. అవి కొనుక్కుని ఎన్ని ఉన్నాయి అన్నీ ఉంటాయి అవి. కాబట్టి చాలా అత్యంత విలువైన కాయిన్ డీ కాయిన్. ఆ తర్వాత క్యూసీసీ సప్లైలో తేడా రావచ్చు, కానీ ఇది కూడా సుమారుగా దగ్గర దగ్గర అదే విలువ ఉన్నది. తర్వాత కేబీసీ కాయిన్, ఇది సప్లై పెరిగింది మన అవసరాల మేరకు, కానీ ఇది కూడా ఆ కేబీసీటీ తోటే మనం డి మనం బిట్ కాయిన్తో పోటీ పడుతున్నాం. ఆ రెండు ఆ రెండు దానికి అవసరం లేదు, కేబీసీటీ చాలు. ఎంత విలువైన కాయిన్స్ మీ దగ్గర మీ KIBHO అకౌంట్స్లో ఆల్రెడీ చేరి అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి, చేరిపోయి అక్కడ ఉన్న అకౌంట్లో మీ అకౌంట్లో పార్క్ చేయబడి ఉన్నాయి. మీ అకౌంట్లో మీ KIBHO అకౌంట్ ఎన్ని అకౌంట్లోకి వెళ్తే ఆ కాయిన్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. మీరు అవి తీసుకెళ్ళి ఎక్స్చేంజ్లో పెట్టుకుని చాలు.